అనేది అది మంచిది కాదు అధ్యక్ష. ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా అధికార పార్టీకి ఎలాగూ బాధ్యత ఉంటుంది, ప్రతిపక్షానికి కూడా సమాన బాధ్యత ఉంటుందనే విషయాన్ని గుర్తించాలి.
ఓకే,
ఎందుకంటే అధికారంలో వాళ్ళు కూడా ఉన్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష.
ప్లీజ్ ముగిద్దామండి, ఇంకా క్లోజ్ చేద్దాం.
గౌరవ సభ్యులు మాట్లాడినప్పుడు వారు సమాధానం సభకి ప్రజలకి చెప్తే పర్వాలేదు అధ్యక్ష. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడతారు అధ్యక్ష. అది చాలా ఆక్షేపణీయం అధ్యక్ష. ఆయనకి పైశాచిక ఆనందం ఉండొచ్చు, చనిపోతే చనిపోయిన వాళ్ళు కూడా సానుభూతి లేకుండా వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడొచ్చు, మాకే అభ్యంతరంలే. వాళ్ళు ప్రభుత్వం అవ్వచ్చు, అది నాకే అభ్యంతరంలే. కానీ అక్కడ పరిస్థితులు తెలుసుకోవాలి అధ్యక్ష. అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు, మా ప్రాంతం తాలూకు సమస్యలు, మా ప్రాంతం తాలూకా భౌగోళిక పరిస్థితులు, వ్యవస్థ తెలుసు అధ్యక్ష. ఆ నియోజకవర్గం వెళ్ళి చూడమని అధ్యక్ష, లేకపోతే వెళ్తారు రమ్మని అధ్యక్ష. ఇప్పుడు పెట్టారు నరేంద్ర మోడీ గారు. నేను తొంభై రెండు వేల నాలుగో సంవత్సరం, రెండు వేల ఏడో సంవత్సరం నుంచే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి అక్కడ నేను నీరు ఇచ్చాం అధ్యక్ష. ప్రొటెక్షన్ వాటర్ స్కీమ్ లేని గ్రామం అంటూ ఆ నియోజకవర్గం లేదు అధ్యక్ష. ఇవాళ తెలియక మాట్లాడుతున్నారు అధ్యక్ష.
ఓకే okay, please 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 sit down.
అది అది సమంజసం కాదు అధ్యక్ష. వ్యక్తిగతంగా మాట్లాడడం, సభ్యులకి గౌరవ గౌరవంగా మాట్లాడి గౌరవపరంగా సభ నడుపుకోవడం మంచిదే, కానీ వ్యంగ్యంగా మాట్లాడడం, వ్యంగ్యాలు మాట్లాడడం దయచేసి దాన్ని ఆక్షేపణ అధ్యక్ష.
Please please
అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష అధ్యక్ష ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే నేను ఎవరో దారిన పోయే దానికి చెప్పట్లేదు అధ్యక్ష.
మంత్రి గారు మీరు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఏ ప్రశ్న అడిగారో ఆ ప్రశ్నకి సమాధానంగా చెప్పాను. ఆ ప్రశ్న సమాధానంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా అన్నప్పుడు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఈ పరిస్థితులు ఉన్నాయని చెప్పాను అధ్యక్ష. అది ఒకవేళ అది తప్పు అయితే వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష.
Please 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 conclude please.
ఇటువంటి దారుణ పరిస్థితులు ఉన్నాయని మాత్రమే నేను చెప్పాను అధ్యక్ష.
Question number one three five two four, minister for civil supplies. Please please over, please over,
అధ్యక్ష అధ్యక్ష మొదటి
please please please. మంత్రి గారు మీరు కంటిన్యూ చేయండి.
మొదటి ప్రశ్నకు సమాచారం, అటువంటి సమాచారం ఇంకా ఏది అందలేదండి. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కెర్నల్స్ ఎఫ్ఆర్కేలు అంటాం అధ్యక్ష, ఉన్నట్టు గుర్తించడమైంది.
ప్లీజ్ ప్లీజ్ సిడౌన్
ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడమైంది అధ్యక్ష. ఇందులో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు ఆ రోజు నిల్వలు స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టును ఆశ్రయించి వాళ్ళు రిట్ పిటిషన్లు ఫైల్ చేయగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది
ప్లీజ్. ఆ ప్రశ్న అయిపోయిందండి, ఆ ప్రశ్న అయిపోయింది. నెక్స్ట్ అయి అది అయిపోయిందండి, అదే అయిపోయింది. ప్లీజ్
ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఇందులో పేదలకు అందాల్సిన పీడిఎస్ బియ్యం ఎఫ్ఆర్కే
ప్లీజ్ ప్లీజ్ అనురాధ్ గారు, ఆ ప్రశ్న అయిపోయింది, అయిపోయింది.
అధ్యక్ష
కూర్చోండి ప్లీజ్,
అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాలు అధ్యక్ష.
please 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 sir, please చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష, నేను చెప్ మాట్లాడాల్సినవి.
మీరు మాట్లాడతారా
వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకో
మంత్రి గారు?
మంచి పద్ధతి కాదు అధ్యక్ష. చేసిన తప్పులకి మళ్ళీ గొడవ చేయడానికి ముందే కాదు,
మీరు కూర్చోండి మేడం, మేడం కూర్చోండి. మంత్రి గారు మీరు మాట్లాడతారా?
కొంచెం హౌస్ ఆర్డర్లో తీసుకురండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది,
అధ్యక్ష ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కే అంటోంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడింది. ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడం అయింది.
ప్లీజ్ వన్ మినిట్ ప్లీజ్. అది అవనండి, మంత్రి గారు చెప్పేనే ఉండండి.
మరియు యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇంతమంది ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా పదమూడు కేసులు నమోదు చేశాం అధ్యక్ష. పదమూడు కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు ఎనభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ని వాళ్ళకి తిరిగి ఇవ్వమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం, పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు తొమ్మిది మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు ఎనిమిది మంది ఎండిఓ ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండిఓ ఆపరేటర్ని తొలగించడం అయింది అధ్యక్ష.
అధ్యక్ష.
నేను మాట్లాడతాను, వన్ మినిట్ ప్లీజ్. వినండి. ఎల్ఓపి గారు, ఉందా? ఎల్ఓపి గారు ఉందా? ఎల్ఓపి గారు ఇప్పుడు వన్ మినిట్ వన్ ఎల్ఓపి గారు చెప్తున్నాను కదా, ఉండవా? మీరు కూర్చోండి దయచేసి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి. అరే ఎల్ఓపి గారు అర్థం చేసుకుని చేయండి. ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పారు, మీరు వెళ్ళాలి. దయచేసి అపోజిషన్ లీడర్ గారు, ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం వన్ అవర్. మీరు అడిగే ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది. కూర్చోండి కూర్చోండి. అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది. మీరు అడిగారు, ఆయన చెప్పారు, ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు. అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం. దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది, బడ్జెట్ మీద చర్చ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు? ఏ శ్రీనివాస్ గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. మీరు ఎల్ఓపి గారి గురించి అడిగారు, ఆయన మాట్లాడుతుంటే కూడా మీరు కంట్రోల్లో లేకపోతే అది కరెక్ట్ కాదు. నా కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు మీరు ఎల్ఓపి గారు మీరు మాట్లాడండి, మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
అధ్యక్ష. మీరు
ఆ ప్రశ్న గురించి కాదు, కూర్చోండి. ఆయన ఏదో మాట్లాడుతున్నారు, ఆ ప్రశ్న ఓవర్, ఆ ప్రశ్న ఓవర్ అయింది. ఆయన ఏదో చెప్పదలుచుకున్నారు, మైక్ ఇవ్వండి, చెప్పండి, మీరు చెప్పండి చెప్పండి, మీరు కూర్చో, మీరు చెప్పండి.
అధ్యక్ష మీరు ఇప్పుడు అన్నారు హాఫ్ అన్ అవర్ అన్నారు, మాకు హాఫ్ అన్ అవర్ కూడా అక్కర్లే. ప్రశ్నకి సరిగ్గా సూటిగా సమాధానం వస్తే మాకు అక్కర్లే అధ్యక్ష. మేమేం ప్రొలాంగ్ చే అధ్యక్ష, ఇటు సైడ్ నుంచి ప్రోగ్ చేశారు అధ్యక్ష. నేనంటుంది విషయాన్ని వాస్తవంగా అక్కడ ప్రాతినిధ్యం వహించాం కాబట్టి ఆ నియోజక పరిస్థితి తెలుసు కాబట్టి నిశ్చయించారు అధ్యక్ష. అంతకంటే ఏం లేదు అధ్యక్ష. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి బాధ్యతాయుతంగా సమాధానం రాలేదు కాబట్టి, నిర్లక్ష్యంగా నిర్లక్ష్య ధోరణితో వారు సమాధానం చెప్పారు కాబట్టి, ఏదైతే చనిపోయిన వాళ్ళ గురించి హేళనగా మాట్లాడారు కాబట్టి దాని నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికే మాట్లాడారు సార్.
మీరు కూర్చోండి మంత్రి గారు. మీరు మీరు సప్లిమెంటరీయా?
ఆ, నా ప్రశ్న
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా?
అవును సార్, అవుతున్నాను.
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా? ఓకే.